తొందరగా కంప్లీట్ చేసి ప్రజలకు అందుబాటులో తెస్తే అక్కడ ఉన్న హాస్పిటల్ ఇక్కడ షిఫ్ట్ చేసుకున్నట్టయితే కొన్ని విభాగాలు అక్కడ ఓన్లీ మదర్ అండ్ చైల్డ్ మాత్రమే, అక్కడ రిమైనింగ్ హార్ట్ కానీ మిగతా రకరకాల వ్యాధులకు ఇక్కడ షిఫ్ట్ చేసుకుంటే ఆధునీకరణమైనటువంటి రూమ్లలో, మంచి ఏసీ రూమ్లలో పేదవాడు కూడా వైద్యం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. రెండవది, మంచి మంచి ఎక్విప్మెంట్స్ ఉంటాయి కనుక మంచి వైద్యం అందుతుంది. మూడవది, బస్ స్టాండ్కు అపోజిట్లోనే ఉంది కనుక పేదవాళ్ళు బస్ దిగగానే తొందరగా వాళ్ళు చూయించుకోవడానికి అవకాశం ఉంటుంది కనుక రైల్వే స్టేషన్ దగ్గర ఉంది కనుక మరి తొందరగా కంప్లీట్ చేసి ప్రజలకు అందుబాటులో తేవాలని చెప్పి మేము వాళ్ళు కోరుతా ఉన్నాం. రెండవది, నిన్న అక్కడ కొంతమంది నాకు ప్రెస్ రిపోర్టర్స్ ఫోన్ చేసి, సార్ ముందర ఆ టూరిజంది ఏదో 99 ఏళ్ళకు లీజు తీసుకున్నట్టు కదా సార్ అని చెప్పి ఒకరు ఫోన్ చేయడం జరిగింది. ఒకటే చెప్తా ఉన్నా, ఇప్పుడు ఎలక్షన్లప్పుడు అంటే నా మీద అసత్య ప్రచారాలు చేసి ఓట్లు వేసుకుని సరిపోయింది అనుకున్నాం, పోనీ ఇప్పుడు కూడా మళ్ళీ సేమ్ అదే మాట మాట్లాడడం ఎంతవరకు సమంజసం? ఒకటే నేను ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, టూరిజం శాఖ మంత్రిగా కూడా జూపల్లి కృష్ణారావు గారే కనుక నేను ఇప్పుడు అడిగితే కన్స్ట్రక్షన్ చేసే కాంట్రాక్టరు ప్రభాకర్ రెడ్డి గారు కాంట్రాక్టరు, గతంలో 10 సంవత్సరాలకు లీజుకి తీసుకున్నటువంటిది చాణక్య రెడ్డి, ఆయన ఆంధ్ర ప్రాంతంకి ఎమ్మెల్యే. ఆయన తీసుకున్నాడు 10 ఏళ్ళు, మళ్ళీ వాపసు కూడా ఇచ్చేసిండు, డబ్బులు వాపసు తీసుకున్నాడు, వర్కౌట్ కాదని. 99 సంవత్సరాలు లీజ్ ఎవరికీ లేదు, ప్రపోజల్ అసలు చట్టంలోనే లేదు, లీజ్ ఎవరు తీసుకోలేదు. ఇద్దరు రెడ్డీస్ కాంట్రాక్టరు, ఆ కాంట్రాక్టర్ కూడా ఆయన ఒక రెడ్డి, చైతన్య రెడ్డి గారు, చాణక్య రెడ్డి గారు వదిలిపెట్టేసిండు, వాపసు తీసుకున్నాడు 10 ఇయర్స్కు. ఎందుకు వాపసు తీసుకున్నాడు అంటే ఆయన స్కెల్టన్ ఇస్తే ఈయన మొత్తం వేరే పనులన్నీ చేయించుకోవాలి. ఈ మహబూబ్నగర్లో మరి చేయించుకున్నా కూడా ఇవన్నీ ఎందుకని అతనే విత్డ్రా చేసుకున్నాడు, పైసలు ఇచ్చేసి వాపసు అయిపోయింది. 10 సంవత్సరాలు చాణక్యరెడ్డి గారు తీసుకున్న లీజుని నువ్వు 99 సంవత్సరాలు శ్రీనివాస్ గౌడ్ తీసుకుండని చెప్పడంలో బాధేమా అని అడుగుతా ఉన్నా. మీరు ఒక చదువుకున్నటువంటి వ్యక్తి సమాజంలో మనం రాజకీయాలకు వచ్చిన తర్వాత కొన్ని విలువలతో మనం చేయాల్సిన అవసరం ఉంటుంది. నిజంగా 99 సంవత్సరాలు లీజు మీరు మంత్రి గారికి నేను చెప్పాను కదా, చూపించండి. మీరు మీ ముందరనే మీడియా ముందరనే రేపు మీటింగ్ పెట్టి నేను క్షమాపణ కోరి రాజకీయాల నుంచి శాశ్వతంగా వదిలిపెట్టుకుని వెళ్ళిపోతా, వద్దు బాబుగా.
లేదు మేము అందరం కూడా వదిలిపెడతాం. ఇక నువ్వు చూపించు, వచ్చే ఎలక్షన్లో మేము ఎవ్వరం కూడా మీకే అప్పచెప్తాం. ఎందుకు? గెలిచిండ్రు, అయిపోయింది. గెలిచిన తర్వాత మీరు కూడా నాలాగా నేను ఉద్యోగం చేసి వచ్చారు. మీరు మంచి వాతావరణం సృష్టించండి, మేము కూడా సహకరిస్తాం కదా. మేము ఏనాడైనా మిమ్మల్ని విమర్శించామా చెప్పండి? బ్యానర్లు చించినా విమర్శించలేదు, వేరే మాటలు విమర్శించలేదు. మీకు సమయం ఇవ్వాలా, మీకు కూడా కొంత సమయం ఇస్తే మీరు పనులు చేస్తారు కదా అని మేము ఊరుకున్నాం ఎన్ని రోజులు. కానీ ఇక మీరు పనులు చేయకుండా నేను చేసిన పనుల మీద అబద్ధాలు మాట్లాడుకుంటూ పోతే, మహబూబ్నగర్ ప్రజలారా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, నేను మహబూబ్నగర్ డెవలప్ కావాలని చెప్పి 6 నిమిషాలు కృషి చేసిన. ఆ హాస్పిటల్ ముందర టూరిజం హోటల్ ఎందుకు కట్టామంటే పేదవాళ్లకు తక్కువ ధరకు అన్నం దొరకాలని, పేదవాళ్లకు తక్కువ ధరకు రూములు దొరకాలని, పేదవాళ్ళు పడుకోవడానికి ప్లేస్ దొరకాలని, అక్కడ 2 మెడికల్ షాప్లకు షాపింగ్ కాంప్లెక్స్లో ఇవ్వాలని, చిన్న చిన్న పిల్లల బట్టలకు ఒక షాప్ ఇవ్వాలని, వాళ్ళ అవసరాల గురించి హాస్పిటల్కి వచ్చి పోయేవాళ్ళు అవసరాల గురించి, ప్లస్ ఇక్కడ 12 IT టవర్లో 12 కంపెనీలు వచ్చినాయి అమెరికాకు సంబంధించినటువంటివి. రేపు వేరే దేశం వాళ్ళు వస్తే మహబూబ్నగర్లో ఎక్కడ ఉండాలి, మహబూబ్నగర్ ప్రతిష్టకు తగ్గట్లు ఉండాలని మంచి ఏసీ రూమ్స్ కూడా దాదాపు 150 కోట్లతో ఆ కాంప్లెక్స్, టూరిజం కాంప్లెక్స్ని శాంక్షన్ చేశా. మహబూబ్నగర్లో ఏదైనా పెళ్ళి అయితే కూడా కాన్ఫరెన్స్ హాల్ పెద్దది, మీటింగ్లు అయితే కూడా పెద్ద పెద్ద IT tower IT కంపెనీల మీటింగ్ అయితే కూడా ఒక మంచి ఏసీ 500 మంది 800 మంది కూర్చోడానికి అందులో ఒక ఏసీ పెద్ద హాల్ నిర్మించినాం ప్లాన్లో. ఎవరైనా ఇతర దేశస్తులు IT company దగ్గర వచ్చి మీటింగ్ పెట్టినా పెట్టుకోవడానికి, పెళ్లి చేసుకోవడానికి అతి తక్కువ ధరలో పేదలకు అందుబాటులో ఉండే విధంగా అక్కడ ఒక టూరిజం ప్లాజాని ఏర్పాటు చేశా. మీరు గాంధీ ఉస్మానియాలో చూసినా గాంధీ హాస్పిటల్లో గోడ ఉంటుంది, అందరు మూత్రం పోస్తుంటారు. నిమ్స్ హాస్పిటల్లో గోడ ఉంటుంది, మూత్రం పోస్తుంటారు. ఆ ప్లేస్లో ఇటువంటి అందమైనటువంటి కాంప్లెక్స్ అండి, యాజ్ it is ఇది నమూనా, యాజ్ it ఈజ్గా ఇదే కాంప్లెక్స్, అదే కాంప్లెక్స్లో ఈ రకమైనటువంటిది చూడండి. అందులో పార్కింగ్ ప్లేస్ కూడా దాదాపు ఒక 300 కార్లు పట్టేటట్లు అండర్ గ్రౌండ్లో పార్కింగ్ తోవాము. అండర్ గ్రౌండ్లో పార్కింగ్ తోసి స్లాబ్ కూడా వేసాం, అయిపోయింది. ఫుట్టింగ్స్, స్లాబ్, పార్కింగ్ స్లాబ్ మొత్తం అయిపోయింది. జస్ట్ 2 ఫ్లోర్లు మీరు స్లాబ్ వేస్తే హాస్పిటల్ ముందర ఒక ఫారిన్లో ఉండే విధంగా అత్యంత అద్భుతమైనటువంటిది, ఒక ఫారిన్లో ఉండే విధంగా అద్భుతమైనటువంటి ఈ కాంప్లెక్స్ అక్కడ ఉంటే ఎవరైనా చూస్తే దీన్ని ఎవరైనా చూస్తే ఇది మహబూబ్నగరా, అమెరికానా, లండనా ఇది అనే రీతిలో ఇంత అద్భుతమైనటువంటి కాంప్లెక్స్ 150 కోట్లతో 3 ఎకరాలు దాదాపు స్థలం. ఆ స్థలము హాస్పిటల్ ప్లానింగ్లో కాంపౌండ్ గోడ మాత్రమే ఉంది, వదిలిపెట్టింది ఎందుకంటే అవసరం లేదని. కానీ ఆ ప్లేస్లో ప్రజలకే ఉపయోగపడేటట్టు ఇంత మంచి షాపింగ్ కాంప్లెక్స్ను శాంక్షన్ చేసిన లీజు 99 సంవత్సరాలు కదా, ఎవరికి లీజుకు అంత లీజు ఇచ్చే యాక్ట్లోనే లేదు. 10 సంవత్సరాలు తీసుకున్నారు, వాపస్ చేసేసారు వాళ్ళు, డబ్బులు కూడా వాపస్ వచ్చినాయి, ఈఎండీలు కూడా వాపస్ వచ్చినాయి. ఆ 10 సంవత్సరాల ఆ చాణక్య రెడ్డి గారిది పొరపాటున చాణక్య గౌడ్ ఉన్నా నా మీద దొబ్బుతుర్రేమో మీ బావనో బామార్దో అన్ననో తమ్ముడు అని చెప్పి, అలా చాణక్య రెడ్డి అనేందుకు ఆ చెప్పుకునే అవకాశం లేదు. కనుక దయచేసి మీరు తొందరగా హాస్పిటల్ను, ఒక మంచి మంత్రి గారు ఉన్నారు, అనుభవజ్ఞుడు దామోదర నరసింహ గారు, అనుభవజ్ఞుడు మంత్రి గారిని పెట్టుకొని తొందరగా హాస్పిటల్ను తొందరగా కంప్లీట్ చేయండి. టూరిజం మంత్రి మన జిల్లా వ్యక్తి ఉన్నాడు, తొందరగా నిధులు విడుదల చేసి ఆ కాంప్లెక్స్ చేయండి. కాంప్లెక్స్ చేసి ఈ 10 సంవత్సరాల టెండర్ కూడా ఆన్లైన్ టెండర్, ఆంధ్రానికి ఎట్లొచ్చిందంటే ఆన్లైన్ టెండర్ కనుక ఆంధ్రాని వేసిండు చాణక్యరెడ్డి గారు, వేసిండు. ఈ గవర్నమెంట్ మారంగాని వాళ్ళు ఎందుకని చెప్పి ఆయన మొత్తం బ్యాక్వర్డ్ వచ్చింది, డబ్బులు వాపసు తీసుకున్నారు, గుర్తుని వాపసు ఇస్తామంటే తీసేసుకున్నాడు ఆయన, అవసరం లేదని. కనుక దయచేసి 99 సంవత్సరాలు లీజు ఇవ్వలేదు. మహబూబ్నగర్ ప్రజలారా, మళ్ళొకసారి చెప్తున్నా, దయచేసి ఈ అసత్య ప్రచారాలు నమ్మద్దండి, అది మంచిది కాదు. ఎమ్మెల్యే గారు కూడా చెప్తున్నా, ఇది మంచిది కాదు. మీ పిఏలు మొన్న 33 జిల్లా వాళ్ళు వచ్చి బ్యాడ్మింటన్ ఆడి హ్యాపీ అయ్యింది, ఎక్కడ లేదు సార్ ఇట్లా. అది ఇంకా అసంపూర్తిగా ఉంది, ఏసీలన్నీ కంప్లీట్ చేయండి. బ్యానర్లు పీకేయడము, శ్రీనివాస్ గౌడ్ బ్యానర్లు పీకేస్తే ప్రజల గుండెలు తీసిపోలేదు. మీరు కొన్ని మంచి పనులు చేయండి, మేము కొన్ని మంచి పనులు చేస్తాం, మీరు కొన్ని మంచి పనులు చేయండి, మన పేరు చిరస్థాయిగా ఉంటుంది. నాకు 10 సంవత్సరాలు అధికారం ఇచ్చారు, మీకు ఎన్ని సంవత్సరాలని ప్రజలు ఇస్తారు? ఎన్ని సంవత్సరాలు ఇస్తే మీరు దాన్ని ఉపయోగించుకోండి. ఉపయోగించుకొని మీ పీరియడ్లోకి ఇవి చేసినామని చెప్పండి, బాగుంటుంది. కానీ మీరు ఉన్నత చదువులు చదువుకొని ఉన్నత ఉద్యోగం చేసి ఆ షాపింగ్ కాంప్లెక్స్ని శ్రీనివాస్ గౌడ్ లీజ్ తీసుకోడు, రద్దు చేపియండి సార్ అని అడిగితే నిజంగా నేను రద్దు తీసుకున్నట్లు, ఆయన రద్దు చేయించినట్లు, ఎందుకండి అంత భావ్యం కాదు. ముఖ్యమంత్రి గారు మన జిల్లా బిడ్డ ఉన్నాడు, ఇంకా మనం పాలమూరు రంగారెడ్డి జిల్లా కాలువలు తొందరగా కంప్లీట్ చేయించుకుందాం, పాజిటివ్గా పోదాం. మనం ఎలక్షన్స్ అయిపోయినాయి, మాకేం లేదు, మా వాళ్ళందరికీ కూడా ఏం లేదు, ఎలక్షన్స్ అయిపోయినాయి, మీకు తీర్పు ఇచ్చిన ప్రజలు, దీన్ని గౌరవిస్తాం మేము. మీరు మాకన్నా బ్రహ్మాండం చేస్తామని ప్రజలు మిమ్మల్ని నమ్ముకున్నారు.
దాని మీద దృష్టి పెట్టండి. రైతులకు ఇమ్మీడియట్గా రైతుల మీద కానీ మీ వాగ్దానాలు ఏమున్నాయో మీరు దృష్టి పెట్టండి, ఇచ్చిన గ్యారెంటీల మీద దృష్టి పెట్టండి. నేను చేసిన పనులను మీరు విమర్శించడం మీకు తగునా? చూసిన వాళ్ళు హాస్పిటల్ చూసి ఉస్మానియా గాంధీకి తర్వాత, గాంధీ తర్వాత ఉస్మానియా అంటే బాగాలేదు, ఇక పడిపోయింది, గాంధీ తర్వాత రాష్ట్రంలో రెండవ హాస్పిటల్ ఇంత బ్రహ్మాండంగా ఉందా అని చెప్పి అనుకున్న మాట వాస్తవమా కాదా? నీకు కనికరం రాలేదా? శ్రీనివాస్ గౌడ్ ఒక హాస్పిటల్ ఉండగా ఇంత పెద్ద హాస్పిటల్ తెచ్చిందని మీ నోటి నుంచి కనీసం హర్షించడానికి కూడా మీకు మనసు రాలేదా చెప్పండి? పోనీ నన్ను హర్షించకండి, లేని ఆరోపణ మాకు చెప్పడం, టూరిజం ప్లాజాను శ్రీనివాస్ గౌడ్ రాయించుకోండి అని చెప్పడం, మీ ప్రభుత్వమే ఉందిగా, నేను ఆధారాలతో సహా మీరు పెట్టొచ్చు కదా, ఆధారాలతో సహా మీరు చూపించవచ్చు కదా. ఇది పద్ధతి కాదండి. మీరు చేయాల్సిన చాలా పనులు ఉన్నాయండి. ఏ పనైనా కూడా అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ అయిన తర్వాత, బడ్జెట్ రిలీజ్ తర్వాత, బీఆర్ఓ బడ్జెట్ రిలీజ్ అయితేనే టెండర్స్ అవుతాయి. టెండర్ అయిందంటే ప్రభుత్వం ఆమోదం పొందిందనట్ల. టెండర్ అయి పని అయిన తర్వాత బిల్లు అయిపోతే కోర్టుకు పోతే వడ్డీతో సహా కాంట్రాక్టర్ చెల్లిస్తారు. ఏ పనైనా కూడా డబ్బులు వచ్చి బ్యాంకులో పెట్టరు, డిపాజిట్ చేయరు. టెండర్ అయింది అనగానే 100% ఆ వర్క్ పూర్తి అయిపోయింది లీగల్గా. పని చేసే కొద్దీ బిల్లు వస్తుంది. పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్ట్ ఉంది, రేపు మీరే టెండర్ పిలుస్తారు. టెండర్ పిలవగానే పని కొద్దీ బిల్ రికార్డ్ చేసి పిఓకి అవుతుంది, అక్కడ నుంచి బిల్స్ వస్తాయి. అంతేగాని బడ్జెట్ లేదు, బడ్జెట్ లేదు, బడ్జెట్ లేదు టెండర్ అయింది. మీరంతా విలేకరులు అందరూ కూడా మీకు అవగాహన ఉంటుంది. టెండర్ పిలిచిన తర్వాత కంప్లీట్ అయిన తర్వాత బడ్జెట్ లేదని బిల్లు అయిపోతుందా? కోర్టుకు పోతే ముట్టకాయలు పెట్టరా? ఆ అవకాశమే లేదు. అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ప్రభుత్వ అనుమతి లేనిదే టెండర్లు వేయడానికి ఎలాంటి అవకాశం లేదు. టెండర్ పిలిచిందంటే బిల్లు చెల్లించాల్సిందే. కనుక దయచేసి ఈ పనులు ఇంకా దాదాపు 150 కోట్లది టూరిజం ప్లాజాది ఇప్పుడు ఎవరికి లీజ్ లేదు, 100% లీజ్ లేదు. ఉంటే 5-10 ఏళ్ళ చాణక్యరెడ్డి గారు ఇంకా మిగిలిపోయిన తోక మిగిలిపోయింది అంటే అక్కడ మీ 5 నిమిషాల సంతకం పెడితే అయిపోయింది, జూపల్లి గారు సంతకం పెడితే అయిపోయింది. లేదు నేను జూపల్లి గారి దగ్గర రమ్మంటే వస్తా, ఏదో చూపించమని చెప్పండి, నేనే వస్తా. జూపల్లి గారి ఇంటికి రావాలన్నా, జూపల్లి గారి ఆఫీస్కి రావాలన్నా, ఎవడు తీసుకున్నాడు 99 సంవత్సరాలు లేదు చూపించమనండి. మీరు పని చేయకుండా నానబెట్టి నా మీద ఆరోపణలు చేయడం తగునా ఎమ్మెల్యే గారు చెప్పండి?